శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం అమరాపురంలో ఉన్నత పాఠశాల ఆవరణంలో జరుగు అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం శ్రీ సిద్ధేశ్వర మండల వికలాంగుల సంఘం ఆధ్వర్యంలో ఊరి పురవీధుల్లో ర్యాలీ నిర్వహించి బస్టాండ్లో మానవహారం నిర్వహించి అడ్డపేర్లు వద్దు అసలు పేరు ముద్దు అనే నినాదంతో పాటలతో డప్పు వాయిద్యాలతో శ్లోకన్లు పలుకుతూ కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథులుగా మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి మరియు మాజీ జెడ్పీటీసీ నరసింహమూర్తి, మండల కన్వీనర్ గణేష్ హాజరయ్యారు మరియు సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఇందులో శ్రీ సిద్ధేశ్వర మండల వికలాంగుల కమిటీ సభ్యులు R D T regional director Mallikarjuna, M R O Raghavaiah, Z P H school H M Krishna Reddy, I R T Kusuma, సంఘం వికలాంగులు, కూటమి ప్రభుత్వం సిబ్బంది మరియు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
అందరికీ నమస్తే. నా పేరు మల్లికార్జున. నేను ఆర్డిటి సంస్థలో రీజనల్ డైరెక్టర్గా పనిచేస్తా ఉన్నాను. మళ్ళీ ఈరోజు అమరాపురం మండల హెడ్ క్వార్టర్లో విభిన్న ప్రతిభావంత దినోత్సవంలో మళ్ళీ పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ దాదాపుగా ఇక్కడ ఉన్నటువంటి ఏడు వందల పంతొమ్మిది మంది వికలాంగులు ఈ మండలంలో ఉన్నారు. సో ముప్పై తొమ్మిది గ్రూప్స్ ఇక్కడ ఉన్నాయి. మరి వీళ్ళ కోసం మరి ఆర్డిటి సంస్థ కొన్ని సంవత్సరాల నుంచి, పద్దెనిమిది సంవత్సరాల నుంచి వీళ్ళకు మరి అనేక సంక్షేమ కార్యక్రమాలు, ఈ విద్యా కార్యక్రమాలు అయితేనేమి, మరి ఆరోగ్య కార్యక్రమాలు అయితేనేమి, వీళ్ళకి సంబంధించిన పరికరాలు అయితేనేమి, మరి వీళ్ళకి ఎక్కడ ఎలాంటి సర్టిఫికేట్స్ అవసరమైన దాని మీద ఇటువంటి సిబ్బంది అయితేనేమి, ఇక్కడ మండల సమాఖ్య లీడర్లు అయితేనేమి, ప్రతి ఒక్కరూ ఇందులో పాల్గొని మరి పనిచేయడం వల్ల మరి ఎంతో మందికి లబ్ధి చేకూరట్లు మరి తెలియజేస్తా ఉన్నారు. ఈరోజు రిపోర్ట్ ద్వారా తెలుస్తూ ఉంది. సో కాబట్టి ఈరోజు ఇంతమంది సొంతంగా ఎప్పుడే కానీ సంస్థ యొక్క నిర్వహణతోనే ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించుకునే వాళ్ళు మరి ఈరోజు మరి సకలాంగులతో పాటు ఇంత అద్భుతంగా ఈ యొక్క కార్యక్రమాన్ని వీళ్ళు ఉపయోగించుకుంటారు. నిజంగా వీళ్ళ యొక్క గొప్పతనం అని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను. సో ఇదే విధంగా కంటిన్యూగా గ్రామాలు ఉన్నటువంటి ఈ యొక్క వికలాంగుల సంఘాలని మళ్ళీ బలోపేతం చేస్తూ మరి ప్రతి ఒక్క మిస్ అయిన ప్రతి ఒక్క వికలాంగుల్ని ఇందులో జాయిన్ చేయించి వాళ్ళకి ఏదైతే అవసరమైతే ఉన్నాయో వాళ్ళు కూడా అందించేటట్లు చేసి మరి దీంతో పాటు మండల స్థాయిలో ఉన్నటువంటి మండల వికలాంగుల సమాఖ్యాలని బాగా అభివృద్ధి పథంలో పయనింపజేసి మరి ఇక్కడి నుంచే కాకుండా మన జిల్లా స్థాయిలో కూడా వెళ్ళడానికి మనం ప్రయత్నం చేయాలని చెప్పేసి నేను మరి కోరుకుంటున్నాను. సో దాంతోపాటు మరి చదువుకున్నటువంటి పిల్లలు ఎంతోమంది మన వికలాంగులు కూడా చాలామంది పిల్లలు గ్రామాల్లో నిలబడిపోయినారు. అట్లాంటి వాళ్ళని లీడర్లు గుర్తించి వాళ్ళకి కొన్ని శిక్షణ కార్యక్రమాలు కూడా సంస్థ ఏర్పాటు చేస్తూ ఉంది. మరి దాంతోపాటు వాళ్ళకి ఎవరికైతే ఎలాంటి ఇంట్రెస్ట్ అయితే ఉందో వాళ్ళని గుర్తించి మరి ఆ శిక్షణ కార్యక్రమాలు ఇచ్చి వాళ్ళు వివిధ స్థాయిలో వాళ్ళు స్వతంత్రంగా వాళ్ళ మీద కాళ్ళ మీద నిలబడేటట్లు చేయాలని చెప్పేసి నేను మరి తెలియజేస్తా ఉన్నాను. మరి దాంతోపాటు మరి గ్రామాల్లో ఉన్నటువంటి లీడర్లకు తర్వాత సభ్యులకు మధ్య మంచి అవినాభావ సంబంధాలని ఏర్పాటు చేసుకొని ప్రతి నెల మీరు పొదుపు కట్టుకొని ఎక్కడ ఎలాంటి కార్యక్రమాలు అయితే ఉన్నాయో వాటన్నిటిలో ఇన్వాల్వ్ అయ్యి మరి చేస్తారని చెప్పేసి కోరుకుంటూ మరి భవిష్యత్తులో రాబోయే దినాల్లో మరి సంస్థ కూడా ఫోర్ మ్యాట్రిక్స్ పైన ఎక్కువ పనిచేస్తూ ఉంది. ఏంటంటే విద్య పైన, తర్వాత ఆరోగ్యం పైన, తర్వాత వీళ్ళకు ఉన్నటువంటి మహిళా సాధికారత పైన కానీ, తర్వాత ఉన్నటువంటి లైవ్లీహుడ్ ప్రోగ్రామ్స్ మీద ఎక్కువ పనిచేస్తూ ఉంది. వీటన్నిటిని వినియోగించుకునే దాంట్లో మళ్ళీ లీడర్లు వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకోపోతారని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.